Hi viewers, I think ten days back ఏమో నేను ఏ వీడియోలు ఇంకా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి మన ఎస్పీవీస్ ఛానల్లో అడుగున్నప్పుడు కొంతమంది కామెంట్స్ పెట్టారు. సార్ మీరు జరిగిన విషయం చెప్తున్నారు, బట్ ఆ తర్వాత అప్డేట్ ఇవ్వటం లేదు అని అన్నారు. నేను అప్డేట్ ఇస్తూనే ఉన్నా, బట్ వాళ్ళు అన్నదాని ఇంటెన్షన్ ఏంటంటే ఫైనల్ రిజల్ట్ అనమాట. ఇదిగో అలాగే నాకు ఈరోజు ఒకటి కనపడింది. నిజంగా రెండు మూడు సంవత్సరాలు అవుతున్నట్టుంది. హైదరాబాద్లో ఈసీఎల్ ఏరియా, మా ఏరియాని ఈసీఎల్ ఏరియానా రైట్ ఈ ఏరియానే రొప్పల ఏరియానో. సో మొత్తానికి ఒక పిల్ల ఆటో వాళ్ళు నన్ను మానభంగం చేశారు, ఇదే కదా అమ్మాయి చెప్పింది. సో ఆటోల వాళ్ళని తీసుకెళ్లారు, కొట్టారు, మనం వీడియోలు ఇచ్చాం, నానా హడావుడి చేశారు. చివరికి తర్వాత తెలిసిందేంటి, ఆ అమ్మాయి మొత్తం కట్టు కదా అల్లింది. చివరికి ఏమైంది, పాపం ఆ అమ్మాయి ఆత్మహత్య చనిపోయింది. అప్పుడు చాలామంది అనింది ఏంటంటే, ఒక ఆడపిల్ల చెప్పి చెప్పగానే నిజాలేంటి అబద్ధాలు ఏంటనేది క్రాస్ చెక్ చేయకుండా మీడియా కానీ పోలీసులు కానీ హడావుడి చేయడం కరెక్ట్ కదా అని అన్నారు. ఇప్పుడు అదే ప్రజలు మొన్న తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం దగ్గర యలమంద గ్రామంలో పదో తరగతి చదువుకున్న బాలిక, ఆమెకు సంబంధించి ఇద్దరు మనుషులు వచ్చారు, మత్తు మందు కలిపిన నీళ్ళు ఇచ్చారు, అండ్ ఒక వీడియో కాల్ చేసి ఈ అమ్మాయిని కాదు కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆ తర్వాత పొదల్లో తీసుకెళ్ళి రేప్ చేశారు, ఆడ వదిలేసి వెళ్ళిపోయారు. రాత్రి అయింది, వాళ్ళ నాన్న ఎత్తుకుంటూ వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. కేసు పెట్టారు, విచారణ సాగుతుంది. ఇక దొరికింద ఛాన్స్ అని చెప్పేసి సాక్షి వాళ్ళు అయితే అసలు రాష్ట్రం ఆడపిల్లలకి ఇది లేదు, రక్షణ లేదు, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అది ఇదని రోజా వచ్చేసింది. ఇదే రోజా ఒకనాడు వాళ్ళ పరిపాలనలో ఏంటి ఒక రేపుకి రెండు రేపులకి ఎట్ట మాట్లాడతారు ఏంటని మాట్లాడిన వాసన ఆమె. సో ఈరోజు ఎంత దరిద్రంగా ఏంటి వైసీపీ వాళ్ళు కానీ ఆ సాక్షి వాళ్ళు కానీ. సాక్షి వాళ్ళు అయితే ఏకంగా ఫోటోలు కూడా పెట్టి మరి పేర్లు ఊర్లతో సహా డీటెయిల్స్ మొత్తం ఇచ్చి పడేస్తున్నారు అసలు ఘోరంగా. ఏది అత్యాచార బాధితులకు సంబంధించి అంత దారుణంగా ఇవ్వకూడదు అని వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు Tirupati S P Subbarayudu press meet పెట్టమని నేను నైట్, ఎందుకు నాకు తెలిసి మీడియా దాన్ని కవర్ చేయలే. విజయ్ చాగంటి అని చెప్పేసి మా మిత్రులు దాన్ని ఆయన గవర్నమెంట్ సంబంధించిన అప్డేట్స్ ఉంటే ఫాలోఅప్ చేస్తూ ఉంటారు, అలా పోస్ట్ ఒకటి పెట్టున్నారు. ఏంటి ఇంత పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ రావట్లేదు అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తే పోతుంటే ఎక్కడో నాకు చిన్న వీడియో దొరికింది. ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, యలమంద గ్రామంలో ఇప్పుడు ఏ అమ్మాయి అయితే అత్యాచారానికి గురైందని చెప్పి బయటకు వార్తలు వచ్చున్నాయో మేము కన్ఫర్మ్ కూడా చేయకుండానే ఆ అమ్మాయి చెప్పింది వినేసి ఆ రకంగా హడావుడి చేశారు. అందులో ఏంటంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి క్లాస్మేట్ ఇద్దరు పదవ తరగతి. ఆయన ఎంత పద్ధతిగా చెప్పారంటే ప్రేమ అండ్ ఇద్దరి మధ్య ఏదో ఒక సంబంధం ఉందని కూడా పాపం అనలేదండి. మెచ్చుకోవాలి నిజంగా అతను. ఇటువంటి అతను పట్టుకొని మనం జగన్మోహన్ రెడ్డి బెదిరించాడు. అటువంటి అతను కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రకం ఉన్నాడంటే ఇంకేం సర్లేదు, ఇలా టాపిక్ వేరేది కానీ బట్ ఒక మాట అయితే చెప్తా. ఈయన బెదిరించాడు ఒక రకం జగన్మోహన్ రెడ్డి, అరెస్ట్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అదని, ఏడున్నా పట్టుకొస్తాం అదని ఇదని. then నేను ఒక మాట అన్నాడు, నేను రాయలసీమలో పుట్టిన వాడిని, నాది అనంతపురమే, చూసుకుందాం దా అని అనకుండా ఊరు పేరు చెప్పేసి నా డ్యూటీ నేను చేస్తున్నాను సింపుల్గా అంతే. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా ఆ అమ్మాయి ఆ అబ్బాయి ముందుకు అనుకున్న ప్రకారం ఆ రోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. రాత్రి చీకటి పడింది, అయినా సరే వాళ్ళు ఆ పొదల్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏం చేశారు ఏంటన్నది కూడా పాపం ఏం రివీల్ చేయకుండా పద్ధతిగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. తీరా చూస్తే టైం దాటిపోయింది. ఈలోపు వాళ్ళ అమ్మ నాన్న రావటం అనేది గమనించారు. ఇక అప్పటికప్పుడు త్వర త్వరగానే కట్టుకథ అల్లేశారు. అందులో భాగమే ఇదంతా కూడా. వాళ్ళ అమ్మ నాన్న రాగానే నన్ను ఎవరో ఇక్కడ తీసుకొచ్చారు, ఒక ఇద్దరు బండి మీద వచ్చి ఆపేరున్నారు. నాకు వాళ్ళ నీళ్ళు తాగించారు, అది మత్తు నీళ్ళు. సో ఇంక స్పృహ కోల్పోయి అటు బడి ఉన్న అద్దెనేది కాదు. ఈలో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని తీసుకుని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ మెడికల్ టెస్టులు చేసినప్పుడు కానీ అసలు ఏం జరిగింది అంటే క్రాస్ చెక్ చేస్తున్నాడు ఆ పిల్లోడు కానీ ఈ మొత్తం మీద ఎక్కడ కూడా అత్యాచారం జరగలేదు అన్నట్టుగా నేను చెప్పుకొచ్చినాడు. బట్ ఆ ఇద్దరి మధ్య మొత్తానికి ఏదో ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది. సరే పిల్లలు కాబట్టి వద్దు వదిలేద్దాం. బట్ ఆ పిల్ల చెప్పింది ఏంటిది, చేసింది ఏంటిది? అసలు ఆటలుగా ఉన్నాయి పిల్లలకి. అసలు అసలు నిజమైనటువంటి బాధితులుంటే వారికి సాయం చెయ్యాలన్నా కొన్ని సందర్భాలు చేయలేరు ఎవరు కూడా. ఎందుకు ఇంత వరస్ట్గా ఉన్నారు నాకు అర్థం కావట్లేదు ఈ ఆడపిల్లలు మరీ ముఖ్యంగా. అంటే మగపిల్లలైనా కానీ బుద్ధుందారా ఎదవల్లారా అనకూడదు, కానీ టైం కాని టైంలో ఆ రకంగానా మీ మీ వయసు ఎంత, మీరు చేసేది ఏంది అసలు? సో వీడియో కంక్లూజన్, ఆ రోజు ఏమీ జరగల. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఫ్రెండ్ ఇద్దరు మాట్లాడగానే వెళ్ళున్నారు. బట్ ఆ తర్వాత వీళ్ళ అమ్మ నాన్న రావడం చూసి కట్టు కదలేసి ఇదంతా చేశారు. మెడికల్ రిపోర్ట్స్ కానీ మొత్తం ఎంక్వైరీ చేసినప్పుడు ఎక్కడ కూడా ఎవరు వచ్చి అత్యాచారం చేసింది ఏమీ లేదు. బట్ ట్విస్ట్ ఏంటంటే ఈ అమ్మాయి ఫ్రెండ్ ఉన్నాడు కదా, ప్రజెంట్ ఆ కుర్రాడు జువైనల్ హోమ్లో ఉన్నాడు. జువైనల్ హోమ్లో ఎందుకు ఉంటాడు? తప్పు చేస్తేనే కదా. ఇక ఆ తప్పు ఏంటనేది మీ ఊహకే వదిలేస్తూ ఉన్నా.